ఉండవల్లి టీడీపీ కార్యాలయంలో తాడేపల్లి టీడీపీ రూరల్ అధ్యక్షునిగా నూతనంగా నియమితులైన దాసరి కృష్ణను దేశం కూటమి నాయకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కూటమి నాయకులు కొమ్మారెడ్డి కిరణ్, జంగాల వెంకటేష్, కళ్లం రాజశేఖర్ రెడ్డి, కొల్లి శేషు, సామల నాగేశ్వరరావు, జొన్న రాజేష్, గాదే బసిమిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గ్రామాధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఇచ్చిన పదవిలో కూడా న్యాయం చేస్తూ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన దాసరి కృష్ణ గారికి నారా లోకేష్ బాబు గారు గుర్తించి ఈ పదవి ఇవ్వడం చాలా ఆనందదాయకం. నారా లోకేష్ బాబు గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, కష్టపడితే పార్టీకి పనిచేస్తే పదవులు తన్నుకుని ఇంట్లో కూర్చుంటే వస్తాయి అనడానికి నిదర్శనం దాసరి కృష్ణన్న. అలాంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. పైరువేలు చేస్తేనో డబ్బులు ఖర్చు పెడితేనో పార్టీలు పదవులు వస్తాయనుకోవడం అభూతం. కష్టపడి పార్టీయే నా ఇల్లు అనే విధంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి. ఫ్యూచర్లో కూడా దాసరి కృష్ణన్న నాయకత్వంలో, గతంలో ప్రతిపక్షంలో ఉండే సుబ్బారావు గారి నాయకత్వంలో ఎలాగైతే మనం పనిచేశామో, ఇప్పుడు దాసరి కృష్ణ గారి నాయకత్వంలో కూడా అప్పుడు ప్రతిపక్షంలో ప్రభుత్వం చేసే అరాచకాలను ఎండగడుతూ అందరం రోడ్లు పట్టుకొని తిరిగాం. ఇవాళ అధికారంలో ఉండే కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, ఏం చేయగలగాలి, ప్రతిపక్షాలు చెప్పే అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొడుతూ మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ దాసరి కృష్ణ గారి నాయకత్వంలో నారా లోకేష్ బాబు గారిని నమ్మి పదవులు ఇచ్చినందుకు మనం అందరం కూడా ఆయనకు మంచి పేరు వచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ద్వారా జనసేన నాయకులను కానీ, బీజేపీ నాయకులను కానీ, అలాగే తెలుగుదేశం సీనియర్ యూత్ మహిళల్ని అందరినీ కలుపుకుంటూ ఈ పార్టీని నడపాల్సిందిగా దాసరి కృష్ణ గారిని కోరుకోవడం జరుగుతుంది.
నిజంగా చెప్పాలంటే గర్వకారణం. విద్యార్థి దశ నుంచి కూడా దాసరి కృష్ణ గారు ఉద్యమాల బాటే. అధికారంలో ఉన్నా కూడా పేదవాడి కోసం పోరాడే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన కూటమిలో మన దాసరి కృష్ణ గారిని గర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ముందుకి వచ్చి నిలబడి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా అవసరమైతే మధ్యాహ్నం భోజనం కానీ సాయంత్రం నిద్ర కానీ మానేసి ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసేదాకా నిద్రపోయేవాళ్ళు కాదు. అట్లాగే భవిష్యత్తులో దాసరి కృష్ణ గారికి అట్లాగే మన పార్టీకి మన అందరం కూడా అన్ని వేళలా అన్ని విషయాల్లో వెనకాలండి వారి నాయకత్వంలో పార్టీని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ,
అలాగే ఈ మండల పార్టీ పదవిని ఇచ్చినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి ఎలాగైతే మనం గమనించినట్లయితే మండలంలో దాదాపు అంటే ఓటింగ్ కూడా ఉండవల్లిలో ఎక్కువ ఉండటం, మెజారిటీ కూడా 4000 పైచీలకు మెజారిటీ ఉండవల్లికి రావటం, ఎలాగైతే పల్లా శ్రీనివాస్ గారికి అత్యధిక మెజారిటీ సాధించిన వారికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా ఇచ్చారో అలాగే గ్రామంలో కూడా ఆ సముచిత స్థానం కల్పించటం నిజంగా ఉండవల్లి గ్రామ ప్రజల తరపున కూడా శ్రీయుత నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎవరెవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు అన్న విషయంలో ఖచ్చితంగా లోకేష్ గారిది కీలకమైన పాత్ర. అలాగే అలాంటి వాళ్ళకి అంటే ప్రశ్నించే వాళ్ళకి ఒక్కోసారి మనకు పదవులు రావని ఫీల్ అవుతుంటాం, కానీ నిత్యం ఎప్పుడు లోకేష్ గారిని కానీ ఇంకోటి కానీ పలు సందర్భాల్లో అభ్యర్థించడం కానీ కొన్ని ప్రశ్నించడం కానిలో దాసరి కృష్ణ గారు ముందున్నారు. గ్రామంలో ఉన్న సమస్యలు కానీ మిగతా ఉన్న సమస్యల్లో కానీ గతంలో నేను 6-7 నెలలుగా గమనిస్తే రేషన్ సమస్య అవ్వచ్చు, లేకపోతే ఇళ్ల పట్టాల సమస్య అవ్వచ్చు, లేకపోతే అధికారం లేనప్పుడు బాదురే బాదురు కార్యక్రమం కావచ్చు, ప్రతి గడపకు తీసుకెళ్ళి తనంతట తాను వాలంటరీగా ప్రతి గడప తొక్కేవాడైనా మాకు స్ఫూర్తిదాయకం. ఎంతో ఆల్రెడీ ఇంతకు ముందు 2014-16లో కూడా గ్రామ పార్టీ అధ్యక్షులుగా చేశారు. ఆ గ్రామ పార్టీ అధ్యక్షులుగా చేసినప్పుడు కూడా సమర్థవంతంగా గ్రామాన్ని మొత్తం అలాగే మండలాన్ని, ఇప్పుడు మండలాన్ని కూడా అదే తాటిల మీద తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను.
తాడేపల్లి మండలం నూతన అధ్యక్షులుగా ఎన్నికైన దాసరి కృష్ణ గారికి శుభాకాంక్షలు. మనకి తెలుగుదేశం పార్టీలో పదవులు కమిట్మెంట్తో ఉంటే పదవులు ఆటోమేటిక్గా అవే వస్తాయని చెప్పుకోవడానికి మన కృష్ణ గారు ఒక నిదర్శనం. నాకు గత 15 సంవత్సరాలుగా కూడా తెలుసు, ఏ కార్యక్రమం ఉన్నా కూడా మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ మేము ఆ రోజున మండల పార్టీ ప్రెసిడెంట్గా చేసిన సమయంలో కూడా ఉండవల్లి నుంచి 10 మంది వ్యక్తులు అధికారం లేనప్పుడు కూడా ఎప్పుడు పెద్ద ఎత్తున ఉన్నా ఖచ్చితంగా వచ్చే వ్యక్తులు ఇక్కడ ఎవరంటే మొదటి వ్యక్తిగా దాసరి కృష్ణ గారు, బసిరెడ్డి గారు, అమ్మ కృష్ణ గారు, అమ్మ శ్రీను గారు, వీళ్ళందరూ కూడా ముఖ్యంగా వీళ్ళు మాత్రం ఖచ్చితంగా వస్తారు అని పార్టీ అధికారంలో కాదు, వాళ్ళకి పార్టీ మీద నిబద్ధత అలాంటిది. కాబట్టి అటువంటి ఉన్నత విలువలైన ఉన్నటువంటి వ్యక్తికి ఈ రోజున నారా లోకేష్ వారి సారథ్యంలో మన మంగళగిరిలోనే కాదు రాష్ట్రం మొత్తం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున ఎవరైతే పార్టీకి కష్టకాలంలో అండదండగా నిలిచారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున దాసరి కృష్ణ గారు లాంటి ఎవరు పదవి ఇవ్వటం కూడా అందుకు నిదర్శనం. చాలా సంతోషంగా ఉంది. ఒక పార్టీ అంటే నిబద్ధత, కమిట్మెంట్ ఉన్న వ్యక్తికి ఈ రోజున పదవి ఇవ్వడం లోకేష్ గారికి రాబోయే రోజుల్లో గతంలో ఉన్న అటువంటి వ్యక్తులు అందరూ కూడా పూర్వం వాళ్ళని ఏ విధంగా పనిచేశారో అంతకు మించి ఉత్సాహం రెట్టింపుతో దాసరి కృష్ణ గారు మన తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ నమ్ముకున్నటువంటి కార్యకర్తలు అందరికీ కూడా వెన్నుదన్నువై సపోర్టుగా ఉంటారని, రాబోయే రోజుల్లో తన మీద నారా లోకేష్ గారు ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబడతారని, ఖచ్చితంగా అది నిలబడే శక్తి అది కృష్ణ గారికి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి ఈ అవకాశం ఇచ్చిన కృష్ణ సోదరుడు కృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పదంలో అట్లా తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఇప్పటి నుంచి దాసరి కృష్ణకి అదేవిధంగా తాడేపల్లి మండలంలో ఉన్న అన్ని గ్రామ పార్టీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ తోడ్పాటు అందిస్తారని, అట్లాగే మా తెలుగు రైతు కమిటీ తరఫున పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఇంకా మరెన్నో ఉన్నత పదవులకు చేరుకోవాలని చెప్పి కోరుకుంటూ.
ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి,
మాట్లాడమాకండి.
అలాగే విద్యా IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. 2014లో మొదటిసారి నేను గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను. తర్వాత మరలా రెండోసారి కూడా నాకే అవకాశం ఇచ్చారు. రెండుసార్లు నేను చంద్రబాబు నాయుడు గారికి పార్టీ సభ్యత్వం ఇవ్వడం నాకు చాలా అదృష్టం అండి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వెన్నుదన్నుగా ఉంటూ ఇంత పెద్ద గ్రామం మేజర్ పంచాయతీలో అన్ని రకాలుగా పార్టీకి సేవ చేస్తూ మేమందరం కలిసికట్టుగా ఉంటూ ఈ మండలంలో అందరం కలిసి, కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవండి. పదవులు 2 సంవత్సరాలు ఉంటుందండి ఈ పదవి నాకు, తర్వాత ఇంకోళ్ళకి ఇస్తారు. ఈ పదవి తారతమ్యాలు లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, విజయం సాధిద్దామని నా యొక్క కోరిక అండి. అలాగే నారా లోకేష్ గారికి మరలా అత్యున్నత విజయం సాధించాలని, ఈసారి 1,00,000 మెజారిటీ దాటాలని కోరుకుంటున్నాను. అలాగే నా స్నేహితులు ఇక్కడ ఉన్నటువంటి లింగంశెట్టి అసోసియేట్స్ వెంకటేష్ గారు కానీ, కుమారెడ్డి కిరణ్ కానీ, శేష్ కానీ అందరం కలిసికట్టుగా ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ అందరి సమక్షంలో చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.